హర హర మహాదేవ శంభో శంకర. మొదట శివలింగం ఏ రోజున ఆవిర్భవించింది, ఆ శివలింగం ఇప్పుడు ఎక్కడ ఉంది, ఎవరి చేత పూజలు అందుకుంటుంది అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మదేవునికి విష్ణువుకి ఘోర వాగ్వివాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని, అది ఎప్పటికీ అంతమొందట్లేదు. అంతటా అంతా విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆ పరమేశ్వరుడు అత్యంత కాంతివంతమైన ప్రకాశవంతమైన ఒక జ్వాలాస్తంభముగా మారి వాళ్ళిద్దరి మధ్యన ముల్లోకాలను చీల్చుకుంటూ అంతటా వాళ్ళ ఇరువురిని ఈ జ్వాలాస్తంభం యొక్క శిఖరం ఏదో అంతం ఏదో తెలుసుకున్న వారికే ఆధిపత్యం అని చెప్పారు. విష్ణుమూర్తి వరాహస్వామిగా మారి జ్వాలాస్తంభం కింద వైపుకు తవ్వుకుంటూ వెళ్లారు. మరి బ్రహ్మ ఏమో హంసగా మారి జ్వాలాస్తంభం పై వైపుకు ఎగురుకుంటూ వెళ్లారు. వాళ్ళిరువురు కొన్ని దివ్య వేల సంవత్సరాలు పయనించినప్పటికీ ఆ స్తంభం యొక్క చివర శిఖరం తెలుసుకోలేకపోయారు. విష్ణుమూర్తి దాని చివరను ఎప్పటికీ కనుక్కోలేమన్న సత్యాన్ని నమ్మి అహంకారాన్ని విడిచిపెట్టారు. అప్పుడు బ్రహ్మదేవుడు మాత్రం, నేను ఈ జ్వాలాస్తంభం యొక్క శిఖర భాగాన్ని చేరుకున్నాను, అక్కడ ఉన్న ఈ కేతకీ పుష్పాన్ని స్వీకరించాను, దానికి ఈ కేతకీ పుష్పమే సాక్ష్యం అని చెప్పగా అప్పుడు సర్వేశ్వరుడైన ఆ పరమేశ్వరుడు, నీకింకా అహంకారం వదిలి జ్ఞానజ్యోతి వెలగలేదా, నీవు పూజకి అనర్హుడువు, నీ చేతిలో ఉన్న ఆ పువ్వు కూడా పూజకు అనర్హం అని శపించాడు. విష్ణుమూర్తికి నీ పూజలు నీ దేవాలయాల్లో యథావిధిగా జరుగుతాయని మాట ఇచ్చారు. అలాగ జ్ఞానోదయమైన వారి ఇద్దరూ పరమేశ్వరుణ్ణి నీ పూజార్హమైన స్వరూపాన్ని నాకు ప్రసాదించు అని ప్రార్థించగా అప్పుడు పరమేశ్వరుడు ఆ జ్వాలాస్తంభాన్ని జ్యోతిర్లింగముగా మార్చాడు. ఆ సమయమే లింగోద్భవ సమయం. ఆనాడే శివరాత్రి. ఆ నిమిషం నుంచే బ్రహ్మ విష్ణువులు శివలింగానికి పూజించడం మొదలుపెట్టారు. అయితే ముల్లోకాలలో ఆ శివలింగం ఇప్పుడు ఎక్కడ ఉంది, ఎవరిచే పూజలు అందుకుంటుంది అంటే అది మన భూలోకంలోనే ఉంది. శివుని పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగంగా తిరువణ్ణామలైలోని అరుణాచల కొండ మీద అరుణాచలేశ్వరుడుగా కొలువు తీరి ఉన్నాడు. ఉమామహేశ్వరి సమేతుడై కొలువు తీరి ఉన్నాడు. పూర్వం కాశీక్షేత్రంలో మోక్షం అనేవారు, కానీ ఇప్పుడు ఈ కలియుగాన అరుణాచల గిరి ప్రదక్షిణ చేసుకుని అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకుంటే అదే మోక్ష మార్గము. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అలాగా ఆ అరుణాచలేశ్వరుడు మనల్ని ఆయన దగ్గరికి రంపించుకోకపోతే ఆయన అరుణాచలేశ్వరుని నామజపం చేసినా కూడా మోక్షమే అంటున్నారు పెద్దవారు. హర హర మహాదేవ శంభో శంకర.